హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయమని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అయితే అడగడం జరుగుతుందండి. అదేంటంటే Kajaria Tiles అనేవి వేసుకోవాలి అన్నట్లయితే మనకి టోటల్ గా ఎంత బడ్జెట్ అవుతుంది, సింపుల్ గా ఒక రూమ్ కి ఈ Kajaria Tiles వేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది, అదే నార్మల్ టైల్స్ అనేవి వేసుకుంటే ఎంత బడ్జెట్ అనేది అవుతుంది, అలాగే సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఎంత బడ్జెట్ అవుతుంది, డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఎంత బడ్జెట్ అవుతుంది, ఈ టైల్సే కాకుండా మనం మిగతా మెటీరియల్స్ అనేవి ఏమేమి మెటీరియల్ అనేది తీసుకోవాలి, వాటికి ఎంత బడ్జెట్ అవుతుంది, టైల్స్ అనేవి వేసినందుకు, టైల్స్ ఇన్స్టాల్ చేసినందుకు ఎంత బడ్జెట్ అనేది తీసుకుంటారు, ఇలా వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. ఈ వీడియో అనేది పూర్తిగా చూసినట్లయితే మీ హౌస్ కి మీకు ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. సపోజ్ మీకు సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే మీ ఇంటికి ఎంత టైల్స్ కొనుక్కోవాలి, డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఎంత టైల్స్ అనేవి తీసుకోవాలి అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. అవి కాక మిగతా మెటీరియల్స్ అనేవి ఎంత మోతాదులో కొనుక్కోవాలి, వాటి బడ్జెట్ ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇక ముందుగా సింపుల్ గా మనం ఒక రూమ్ నే తీసుకున్నట్లయితే ఆ రూమ్ సైజ్ వచ్చేసి మనకి పన్నెండు ఇంటూ పద్నాలుగు సైజులో ఉందనుకోండి. ఒక రెండు అడుగుల్లో మనం కబోర్డ్స్ ఇలాంటి సెటప్ అనేది చేసుకున్నా సరే పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో మనకి ఆ రూమ్ యొక్క పొడవు వెడల్పు కొలత అనేది వచ్చినట్లయితే నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి ఈ టైల్స్ వేసుకోవాల్సిన ఏరియా అనేది మనకి రావటం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియాకి సైడ్ కూడా ముక్కలు అనేవి వేస్తారు. ఫైవ్ ఇంచెస్ హైట్ తోటి సైడ్ ముక్కలు కూడా వేస్తారు కాబట్టి వీటితో కలుపుకొని మనకి ఈ టైల్స్ ముప్పై రెండు అడుగుల దాకా తీసుకోవాల్సి ఉంటుంది సైడ్ వేసే ముక్కలు. సో అది ఇది మొత్తంగా కలుపుకొని నూట డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు మీరు ఒక రూమ్ కి అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో మనం ఇక్కడ Kajaria Tiles లోవి మంచి గ్లాసీ ఫినిషింగ్ తోటి ఉండే టైల్స్ అనేవి తీసుకుంటున్నాం కాబట్టి వీటి యొక్క ధర అనేది ఒక స్క్వేర్ ఫీట్ కి సెవెంటీ టు మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్ దాకా కూడా మనకి తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా మనకి నూట డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్ ఏరియాకి డెబ్బై ఐదు రూపాయల చొప్పునే మనకి టైల్స్ అనేవి మనం తీసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందల రూపాయల దాకా మనకి ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది. సింపుల్ గా టైల్స్ అనేవి కొనుగోలు చేసినందుకు మనకి అయ్యే బడ్జెట్ అనమాట ఇది. అలాగే మనం ఈ టైల్స్ అనేవి, ఈ టైల్స్ యొక్క సైజ్ వచ్చేసి మనకి టూ బై ఫోర్ సైజ్ లో వస్తాయండి. ఈ టైల్స్ అన్ని కూడాను మంచి గ్లాసీ ఫినిష్ తోటి చాలా చక్కగా ఉంటాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్ లో ఉండే టైల్స్ అనమాట. సో ఇప్పుడు ఇవి వేసినందుకు మనకి స్క్వేర్ ఫీట్ కి ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల దాకా ఛార్జ్ అనేది చేస్తారు. ఆ విధంగా మనకి నూట డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి ఇరవై రెండు రూపాయల కాడికి మనకి మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు అనేది మనకి ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది ఈ ఫ్లోరింగ్ టైల్స్ అనేవి వేసినందుకు. అలాగే దీనికి ముందు మనకి ఫ్లోరింగ్ అనేది లాగుతారు. ఇది సిమెంటు శాండ్ మిక్స్ చేసి మనకి లాగటం జరుగుతుంది. ఇలా ఫ్లోరింగ్ లాగటానికి మనకి శాండ్ ఇసుక వచ్చేసి సుమారుగా ఒక థౌజండ్ రూపీస్ పట్టే శాండ్ ఏదైతే ఉంటుందో ఈ శాండ్ వరకు మనకి పడుతుంది సింపుల్ గా ఒక రూమ్ కి అనమాట. అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి మనకి దీనిపైన పోసే ఒండ్రుపాలు, అలాగే వీటిలో యూజ్ చేసుకునే సిమెంట్ ఇవన్నీ కలుపుకొని మనకి ఒక పన్నెండు వందల రూపాయల దాకా సిమెంట్కి అయితే ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే దీనిలో పెట్టే ఎపోక్సీ వీటన్నిటికీ కలుపుకొని ఎపోక్సీ గ్రౌటింగ్ అనేది పెడతారు కదా, దీనికి వీటన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక ఐదు వందల రూపాయలు అనేది మనకి ఎక్స్ట్రాగా అవటం జరుగుతుంది.
ఇలా ఇవన్నీ కలుపుకుంటే మనకి ఒక రూమ్ కి వేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్ బడ్జెట్ వచ్చేసి పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రెండు రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అవి మొత్తం కలుపుకున్నా సరే మనకి ఒక ఇరవై వేల రూపాయలు అనేది సింపుల్ గా ఒక రూమ్ కి ఒక Kajaria Tiles అనేవి మీరు యూజ్ చేసుకోవాలి అన్నట్లయితే మీకు బడ్జెట్ అనేది అవుతుంది. ఇప్పుడు Kajaria Tiles అనేవి కాదు, నార్మల్ గా ఉండే టైల్స్, ఇవి కూడా టూ బై ఫోర్ సైజులోనే వస్తాయి. అయితే వీటిల్లో కూడా మనకి రకరకాల ఫినిషింగ్స్ ఉంటాయి. ఆ మీకు నచ్చిన ఫినిషింగ్ టైల్ అనేది మీరు తీసుకోవచ్చు. వీటి యొక్క ధర వచ్చేసి మనకి ఇందాక చెప్పుకున్న Kajaria కంపెనీ కాకుండా నార్మల్గా లోకల్లో దొరికే మనకి వేరే వేరే కంపెనీస్ చూసుకున్నట్లయితే వీటి యొక్క ధర స్క్వేర్ ఫీట్కి నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల్లో మనకి రావడం జరుగుతుంది. సో ఆ విధంగా ఇదే నూట డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్ ఏరియాకి నలభై ఐదు రూపాయల చొప్పునే మనం చూసుకున్నట్లయితే ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల దాకా మనకి టైల్స్ కొనుగోలుకి అవుతుంది. మిగతా అన్ని యాజ్ it is గా మనకి అవుతాయి అనమాట. మిగతా అన్ని సేమ్ అవుతాయి మనకి, సిమెంట్ కానీ శాండ్ కానీ వర్క్ చేసినందుకు వర్కర్స్ తీసుకునే కాస్ట్ కానీ ఇవన్నీ సేమ్ అవుతాయి. కాకపోతే టైల్స్ లోనే మనకి ఇక్కడ కాస్ట్ అనేది తగ్గడం జరుగుతుంది. సో మొత్తంగా కలుపుకొని ఒక పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. అంటే ఒక పదిహేను వేల రూపాయల్లో మీరు టైల్స్ అనేవి వేసుకోవచ్చు నార్మల్ అయితే. అదే Kajaria Tiles అనేవి ఒక రూమ్ లో వేసుకోవాలంటే మాత్రం ఒక ఇరవై వేల రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవుతుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ అనేది ఒక ఐదు వేల రూపాయలు అనేది మనకి రావటం జరిగిందనమాట. సో ఇప్పుడు మనకి ఒక సింపుల్ గా ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ కి ఎంత కాస్ట్ పడుతుంది అనేది చూద్దాం. అలాగే డబుల్ బెడ్రూమ్ హౌస్ కి ఎంత కాస్ట్ పడుతుంది అనేది కూడా చూద్దాం అనమాట. ముందుగా మనం డబుల్ బెడ్రూమ్ హౌస్ కి అయితే చూద్దామండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ కి మీ హౌస్ కి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఒక టేప్ అనేది తీసుకొని మీ బెడ్రూమ్ లో ఉన్న పొడవు వెడల్పుని కొలత తీసుకోండి. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ కి కొన్ని మెజర్మెంట్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సపోజ్ మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఒక బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో ఉండే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో వచ్చేసి మనకి నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు వస్తుంది. అలాగే రెండో బెడ్రూమ్ వచ్చేసి పది ఇంటూ పన్నెండు సైజులో అయితే మనకి రావడం జరుగుతుంది. మొదటి బెడ్రూమ్ కన్నా మాస్టర్ బెడ్రూమ్ కన్నా కొంచెం తక్కువ సైజులో వస్తుంది కాబట్టి పది ఇంటూ పన్నెండు సైజులో తీసుకున్నాం. సో ఆ విధంగా నూట ఇరవై స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనం ఇక్కడ టైల్స్ అనేవి తీసుకోవాలి. అలాగే కిచెన్ వచ్చేసి పన్నెండు ఇంటూ ఎనిమిది సైజులో వస్తుంది కాబట్టి దీనికి వచ్చేసి మనకి తొంభై ఆరు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనం టైల్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే డైనింగ్ ఏరియా అలాగే ప్లస్ మనకి కామన్ హాల్ ఈ రెండు కలుపుకొని ఇరవై రెండు ఇంటూ పద్దెనిమిది సైజులో అయితే వస్తుంది కాబట్టి మూడు వందల తొంభై ఆరు అడుగుల వరకు కూడా మనకి డైనింగ్ ఏరియా ప్లస్ హాల్లో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మొత్తంగా కలుపుకొని ఈ డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ మొత్తానికి కలుపుకొని ఏడు వందల యాభై ఆరు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనం తీసుకోవాలి. అలాగే సైడ్లు వేసే కటింగ్ ముక్కలు ఇవన్నీ కూడా కలుపుకుంటే సుమారుగా మనం ఇక్కడ ఒక ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది టైల్స్ అనేవి. సో మనం ఇందాక చెప్పుకున్నట్లు మంచి గ్లాసీ ఫినిషింగ్ తోటి ఉండే Kajaria Tiles తీసుకున్నట్లయితే ఇదే ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి డెబ్బై ఐదు రూపాయలు చొప్పున అరవై వేల రూపాయలు అనేది ఓన్లీ మీకు టైల్స్కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే అవి వేసినందుకు వచ్చేసి మనకి ఒక పదిహేడు వేల ఆరు వందల రూపాయల దాకా అవుతుంది. అలాగే శాండ్ వచ్చేసరికి మొత్తానికి అయితే ఒక యూనిట్ శాండ్ వరకు కూడా పడుతుంది. అప్పుడు నాలుగు వేల రూపాయల బడ్జెట్ అనేది అవుతుంది అనమాట. అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి సుమారుగా మనకి పది బ్యాగుల దాకా పడతాయి. అప్పుడు అప్పుడు వచ్చేసి వీటికి నాలుగు వేల రూపాయల దాకా బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే ఎపోక్సీ గ్రౌటింగ్ వీటికి వచ్చి ఒక రెండు వేల రూపాయలు. ఇలా టోటల్ బడ్జెట్ కలుపుకొని ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే మాత్రం మీకు ఎనభై ఏడు వేల ఆరు వందల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది అనమాట. ఇది Kajaria Tiles అనేవి యూజ్ చేసుకొని ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ కి వేసుకుంటే మీకు అయ్యే బడ్జెట్ ఎనభై ఏడు వేల ఆరు వందల రూపాయలు. అదే ఇక్కడ మీరు Kajaria Tiles కాకుండా నార్మల్ టైల్స్ అనేవి యూజ్ చేసుకున్నట్లయితే ఇవి కూడా మనకి సేమ్ అదే సైజులో అయితే వస్తాయి, టూ బై ఫోర్లే నేను చెప్తున్నాను అనమాట. సో అవి నలభై ఐదు రూపాయలు ఫర్ స్క్వేర్ ఫీట్ పడేవి తీసుకొని మీరు యూజ్ చేసుకున్నట్లయితే అరవై మూడు వేల ఆరు వందల రూపాయల దాకా మీకు నార్మల్ టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటే, లోకల్లో దొరికే టైల్స్ అనేవి యూజ్ చేసుకొని వర్క్ అనేది చేసుకుంటే మీకు డబుల్ బెడ్రూమ్ హౌస్ కి మనకి టోటల్ బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది అనమాట. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్కి అయితే మనం ఇందాక సింగిల్ రూమ్కి ఎంత కాస్ట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ హౌస్ కూడా ఎంత కాస్ట్ అవుతుంది అనేది తెలుసుకుందాం, ఇంక్లూడింగ్ మనకి నార్మల్ టైల్స్ అలాగే Kajaria Tiles. ఇప్పుడు వచ్చేసి మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్కి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఫస్ట్ మనకి బెడ్రూమ్ సైజు మనకి పన్నెండు ఇంటూ పన్నెండు సైజులోనే ఉంటుందండి. లేదా మీ బెడ్రూమ్ అనేది ఏ సైజులో ఉందో ఒక టేప్ అనేది తీసుకొని పొడవు వెడల్పు కొలత కొలుచుకోండి. మీకు పర్ఫెక్ట్గా మీ ఇంటికి ఎంత టైల్స్ అనేవి తీసుకోవాలి అంటే అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. మనం ఇక్కడ ఎగ్జాంపుల్కి ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్కి సంబంధించిన ఒక బెడ్రూమ్ కొలత అనేది తీసుకున్నాం. పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు టైల్స్ అనేవి తీసుకోవాలి. హాల్ సైజు పది ఇంటూ ఇరవై రెండు సైజులో వస్తుంది కాబట్టి రెండు వందల ఇరవై అడుగుల దాకా మనం టైల్స్ అనేవి తీసుకోవాలి. కిచెన్ వచ్చేసి మనకి సింపుల్గా పది ఇంటూ ఎనిమిది సైజులో వస్తుంది కాబట్టి ఎనభై అడుగులు అనేది మనం ఇక్కడ టైల్స్ అనేవి తీసుకోవాలి. మొత్తంగా కలుపుకొని నాలుగు వందల నలభై నాలుగు స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు మనకి రావడం జరిగింది. ఇప్పుడు ఇందులో కూడా టైల్స్ ఈ సైడ్లు వేసే కటింగ్ పీసులు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మొత్తంగా కలుపుకొని ఒక ఐదు వందల రూపాయలు మనకి ఐదు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనం ఇక్కడ టైల్స్ అనేవి తీసుకోవాలన్నమాట. సో ఆ విధంగా మనకి ఇందాక చెప్పుకున్నట్లే మనం డెబ్బై ఐదు రూపాయలు మంచి ఫినిషింగ్ టైల్స్ కజారియాలో అయితే అవి మనం తీసుకున్నట్లయితే ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా మీకు ఇక్కడ టైల్స్ కొనుగోలుకి ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇవి వేసినందుకు ఒక పదకొండు వేల రూపాయల దాకా అవుతుంది. అలాగే ఎపోక్సీకి ఒక వెయ్యి రూపాయలు అనేది అవుతుంది. సిమెంట్ బ్యాగులకు వచ్చేసి ఒక మూడు వేల రెండు వందల రూపాయల దాకా అవుతుంది. యూనిట్ శాండ్ అనేది తీసుకుంటాం నాలుగు వేల రూపాయల దాకా అయితే అవుతుంది. ఇందులో శాండ్ అనేది మనకి కొంచెం మిగలటం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మొత్తంగా కలుపుకుంటే మనకి యాభై ఆరు వేల ఏడు వందల రూపాయల దాకా మీకు సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉండే Kajaria Tiles అనేవి యూజ్ చేసుకుంటే. అదే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్లు ఫర్ నలభై ఐదు రూపాయలు ఫర్ స్క్వేర్ ఫీట్ అనేది నలభై ఐదు రూపాయలు పడే టైల్స్ అనేవి తీసుకొని యూజ్ చేసినట్లయితే మీకు టోటల్ బడ్జెట్ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది సింగిల్ బెడ్రూమ్ హౌస్కి అయితే. సో వీటి మధ్య డిఫరెన్స్ అనేది మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. మీ ఇంటి యొక్క కొలత అనేది పొడవు వెడల్పులు ఎక్కడెక్కడ టైల్స్ అనేవి వేస్తున్నారు అనేది తీసుకొని పొడవు వెడల్పు మొత్తం ఒక పేపర్ మీద రాసుకున్నట్లయితే మీకు మీకు టోటల్గా మీరు ఎన్ని అడుగులు కొనుక్కోవాలి అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి కానీ మీకు తెలిసిన షాప్స్ ఏమైనా ఉంటే ఆ షాప్స్ కానీ వెళ్ళి ఏ టైల్ ఎంత పడుతుంది అనేది మీరు ధర అనేది కనుక్కున్నట్లయితే మీకు వచ్చిన క్యాలిక్యులేషన్ బట్టి మీకు ఎంత బడ్జెట్ అవుతుంది అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.